ఈరోజు ముదిగుబ్బ రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ పరిగి శ్యామరావు గారి పుట్టినరోజు సందర్భంగా వీరి మిత్రులు పిఎస్ఆర్ యువసేన అనంతపురం సభ్యులు ఈ రోజు మన ఆశ్రయ అనాథాశ్రమం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ పరిగి శ్యామరావు గారు మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, మనందరి దీవెనలు శ్రీ పరిగి శ్యామరావు గారికి వారి కుటుంబానికి ఉండాలని కోరుతూ అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. Happy birthday, happy birthday, happy birthday, happy birthday sir, happy birthday sir, happy birthday sir.
గతమును మార్చిన గమనం నువ్వు, గతినే మార్చిన గమ్యం నువ్వు, గాయం మాన్పుట కొరకై సాగిన గేయం నువ్వు, బతుకే మలిసిన భవితవు నువ్వు, చరితే మార్చిన చదువే నువ్వు, చదువే అందక సాగక.